హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనం గోరుచిక్కుళ్ళు ఇక్కడ నారు పోసాం కదండి, అది మళ్ళీ మనం ఇక్కడ బెండ మొక్కలు ఉండేవి, పంట మార్పిడి చేయాలండి. ఆ బెండ మొక్కలు పాత పాతయి కదండి, కాయట్లేదు, అవి పీకేసాము. పీకేసి ఇప్పుడు మళ్ళీ వేపపిండి ఎరువు కలిపి మట్టిలో అప్పుడు గోరుచిక్కుళ్ళు వేస్తామండి. వీడియోలోకి వెళ్ళక ముందు ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని దేవుని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవాళ ఈ ముందు ఎరువు కలుపుదామండి. కలిపేసి మనం కుండీల్లో కలిపేసుకుందాం, గ్రో బ్యాగుల్లో. అప్పుడు ఈ మొక్కలు వేద్దాం. చూసారు ఎంత బాగా వచ్చినాయో విత్తనాలు వేస్తే మొక్కలు. మనం ఇలాగా నారు పోసుకొని అవి తీసి ఇందులో వేస్తేనే మనకి క్రాప్ వస్తాయండి. ఇందులోనే ఉంటే రావు, బలం చాలదు. ఇప్పుడు ఎరువు కలుపుతున్నానండి. ఇది ఎరువు అండి, పశువుల ఎరువు ఇంత తీసుకున్నాను. కొంచెం బలం తగ్గిపోద్ది కదా మనకి. బెండకాయలు ఇంతవరకు కాసినాయి కదా పాత మొక్కలు, చాలండి. వేపపిండి ఎరువులో కలిపాను, పై పైన వేస్తాను. ఇది బలంగానే ఉంది, బాగానే కాసినాయి ఇప్పటి వరకు. అందులో మళ్ళీ కొంచెం ఎరువు కలుపుకోవాలంతే. ఇప్పుడండి దీని మీద వేసి ఇలాగ ఎరువు కలిపేస్తాను. వేపపిండి ఎరువు అన్నమాట. పాత ఎరువు అండి, మూడు సంవత్సరాల క్రితం ఇది. ఇలాంటి ఎరువు వేసుకోవాలి మనం, బాగా క్రాప్ వస్తుంది అన్నమాట ఇలాంటి పాత ఎరువుకి. చూసారా ఎంత బాగుందో, బాగా ఎండిపోయి ఉంది. ఇలాంటి ఎరువు బాగా పనిచేస్తుంది. మన పాత ఎరువే వేసుకోవాలండి. ఆరు నెలలు పాతదై ఉండాలి. ఇది మనకి మూడు సంవత్సరాలు పాతదండి, ఇంకా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేస్తాను ఇందులో, అన్నిట్లో వేసి అప్పుడు మొక్కలు వేద్దాం. ఇలాగ మనం బలానికి ఎరువు వేసుకోవాలండి. పంట మార్పిడి చేసేటప్పుడు మనం బెండ వేసాం కాబట్టి మళ్ళీ బెండ వేయకూడదు, పంట మార్పిడి చేయాలి. అందువల్ల నేను ఇప్పుడు బెండ తీసేసి గోరుచిక్కుళ్ళు వేస్తున్నాను. కింద పై కలుపుతాను మళ్ళీ మట్టి. ఇది బలానికి అన్నమాట. కొంచెం ఎలాగన్నా బలం తగ్గుతుంది కదండి మనకి. ఇన్ని రోజులు క్రాప్ ఇచ్చింది కదా బెండ మొక్కలు, పాత మొక్కలు అవన్నీ పీకి పడేసామండి. రాళ్ళు ఉంటే తీసేసుకోవాలి. ఇక్కడ నాలుగు, అక్కడ నాలుగు, ఎనిమిది ఉన్నాయండి. గ్రోబేలు ఖాళీ చేసాం. మనకి కొత్త బెండ మొక్కలు ఉన్నాయి కదండి, అందువల్ల ఇంకే పీకేసాం, అవి సరిపోతాయి.
ఇలా బలానికి వేసి అప్పుడు మనం మొక్క వేసుకోవాలండి. డైరెక్ట్గా పీకగానే మళ్ళీ వేరే మొక్క వేసేసుకోకూడదు, బలం ఉండదండి, సారం అంతా తగ్గిపోద్ది మట్టిలో. మనం ఇన్ని రోజులు వర్షాలకి నీళ్ళు పోసినప్పుడు బలం అంతా దిగిపోద్ది కదా, మళ్ళీ బలానికి వేసుకొని అప్పుడు వేయాలి. అప్పుడు మన క్రాప్ బాగా వస్తుంది. ఇది అవకాడండి, మనం విత్తనంతో వేసాము. అవకాడ విత్తనం వేస్తే మొక్క వచ్చింది. ఇది ఇందులోకి వేసామన్నమాట, వేరే దాంట్లో మొలిసింది అన్నమాట. పిక్క వేస్తే విత్తనం ఇంత మొక్క అయితే మనకు మొలిసింది. అవకాడో కూడా మనం పెంచేసుకోవచ్చు. దీన్ని కూడా వేస్తాను కొంచెం. ఇది బంతిపూలు కంపోస్ట్స్ చేశాను కదా, అందులోదన్నమాట. ఆ పెరుగు ప్యాకెట్లో ఇంకా డైరెక్ట్గా వేసేసాను. ఇది ఎరువైన తర్వాత దీంట్లో మొక్క వేరే దాంట్లో నుండి తెచ్చి ఇప్పుడు కలుపుకుందాం కింద పైన. ఇక్కడ నుండి వద్దామండి, ఇక్కడ వేస్తాను. ఇదిగోండి, ఇలా కలిపేసుకోవాలి. కింద పైన ఎరువు వేసాం కదా, ఎరువు వేపండి ఇలా కలిపేసుకోవాలి. కలిపేసి ఒకేసారి మొక్క కూడా వేసుకొని వచ్చేస్తాను. ఇలా లోతుగా వేసుకుంటండి మనకి పొడవు ఎదుగుతాయండి గోరుచిక్కుళ్ళు. అందువల్ల మనం లోతుగా వేసుకొని వేసుకుంటే మనకి పడిపోదు అన్నమాట. రెండు మొక్కలు వేస్తాను దీంట్లో. మేము వాటరింగ్ చేసామండి, మెత్తగానే ఉంది. అసలు అయితే దాంతో తీయాలి, చేతితో తీసేస్తున్నాను. ఇవ్వండి, ఇలా మట్టితో తీసుకోవాలి. ఇలాగా వేరు తెగకుండా తీసుకొని జాయిగా స్లోగా ఇందులో వేసుకోవాలి. మూడు మొక్కలు వచ్చేసినాయండి. బలం చాలదు మూడు ఉంటే, రెండు రెండు వేస్తాను. ఇది వాటరింగ్ చేసుకోవాలండి. మొక్క వేరే కుండీలో వేసుకునేటప్పుడు మనకి లూజుగా వస్తుంది అన్నమాట. ఆరిపోతే గట్టిగా వస్తుంది, వేర్లు తెగిపోద్ది. గట్టిగా నొక్కాలండి. చాలా పొడవు అవుతున్నాయండి గోరుచిక్కుళ్ళు, అందువల్ల మనం లోతుగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది వేద్దాం. ఇలాగ ఎరువు మట్టి వేసాం కదా, ఎరువును వేపపిండి కింద పైన కలుపుకోవాలి.
బలాన్ని బలానికి అన్నమాట. ఎందుకంటే ముందు క్రాప్ ఇచ్చింది కదా ఇన్ని రోజులు మన బెండ మొక్కలు బలం సరిపోదు, బలం అంతా దిగిపోయి ఉంటుంది. అందువల్ల మళ్ళీ కలిపాను అన్నమాట వేపపిండి ఎరువు. ఎక్కువ కలపలేదండి, రెండు దోశలు కలిపాను ఒక్కొక్క గ్రో బ్యాగులో. మనం అప్పుడప్పుడు ఎరువులు వేస్తూనే ఉంటాం కదా, మొక్కలకి బలం ఉంటుంది. మొక్క వేసుకునేటప్పుడు కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. ఇలాగ లోతుగా గొయ్యి తీసి ఇప్పుడు మళ్ళీ ఒక రెండు మొక్కలు వేద్దాం. ఇలాగ కింద నుండి తీసుకోవాలండి. తీసుకుంటే మనకి వేర్లు తెగవన్నమాట. చూడండి, ఇలాగ మట్టితో మట్టితో తీసుకుంటే వేర్లు తెగవు. గట్టిగా నొక్కాలండి. గోరుచిక్కుళ్ళు మనకి పొడవు ఎదుగుతాయి అన్నమాట. ఇవి మనం మళ్ళీ కర్ర సపోర్ట్ ఇచ్చి తీగ ఏదైనా తాడు కట్టాలి, లేకపోతే పడిపోతాయి. ఇది కూడా అలా కలిపేద్దాం. ఎరువు వేసాం కాబట్టి కింద పైన కలిపండి. గోరుచిక్కులు ఇంకా చిన్నగా ఉన్నప్పుడే వేసుకోవాలండి. ఇప్పుడు టైం లేక మొన్న ఊరు కూడా వెళ్ళాం కదా, నాలుగు రోజులు ఉన్నాం, అందువల్ల మనకి లేట్ అయిపోయింది. ఎప్పుడో వేయాలి, ఇంకా కొద్దిగా చిన్న మొక్కలు ఉన్నప్పుడు వేయాలి. పెద్ద అవి ఎదిగిపోయినాయి, పర్లేదండి, వంగిపోతలేదు, బాగానే ఉన్నాయి. లోతుగా వేసాం కదా, ఇంత లోతు వేసుకోవాలి. బాగా అన్నీ మొలిసినాయి అండి, వేసినాయి అన్నీ విత్తనాలన్నీ. ఇలాగ మట్టితో తీసి కింద ఆకులంతా తీసేసి వేసుకోవాలి. పంట మార్పిడి చేయాలండి. మనం బెండ ఉండినాయి కదా, మళ్ళీ బెండ వేయకూడదు, పంట మార్పిడి చేయాలి. రైతులు కూడా అలాగే చేస్తారు. పండిన పంట మళ్ళీ వేయకూడదు, వేరే పంట వేసుకోవాలి. అప్పుడే మనం బాగా క్రాప్ వస్తుంది అన్నమాట. ఇది కూడా ఇలాగా కలిపేసుకొని ముందు లూజ్ చేసానండి మట్టి మొత్తం మొక్కలన్నీ, మొక్కలు పీకాక మొత్తం తవ్వాను అనమాట. అందువల్ల ఇంత మట్టి కూడా చూసారా జిగురుగా లేకుండా ఎంత పొడి పొడిలాడుతుందో, అలా ఉండాలండి. అప్పుడే మనకి మొక్కలు బాగా బ్రతుకుతాయి.
ఇవ్వండి చేస్తాను. ఇలా వేరుతో తీసుకోవాలి, కింద ఆకులు తీసేయాలి, భూమిలోకి వెళ్తే మురిగిపోతాయి కదా. కన్నం చేస్తాను. వేర్లు చూసారా, బెండ మొన్నటి వరకు బెండ మొక్కలు ఉన్నాయి కదా, వేర్లు. ఇవ్వండి వేర్లు ఇక్కడి వరకు ఉన్నాయి. కర్ర సపోర్ట్ ఇవ్వాలండి, ఏదన్నా కర్ర గుచ్చాలి, అప్పుడు మనకి నిలబడతాయి అన్నమాట. పొడవుగా సన్నగా ఎదిగినాయి కదా, ఇప్పుడు విడదీసాం కాబట్టి గుబురుగా వస్తాయి. అసలు అయితే సుత్త కూడా ఇనపొచ్చండి. ఇవన్నీ కలిపేసి కన్నం చేసి ఒకేసారి వేస్తానండి. ఎనిమిది గ్రో బ్యాగులు అయితే ఖాళీ చేసాం మనం. ఎనిమిది గ్రో బ్యాగులు ఇంకా మిగిలేలాగా ఉంది, నారు చాలా ఉందండి. గోరుచిక్కుళ్ళు మన మిద్దె తోటలో కాదండి, బయట నుండి కొనుక్కొచ్చిన విత్తనాలు అన్నమాట. ఇలాగా గొయ్యి తీసుకోవాలి. పాస్ నొక్కండి.